నమస్కారం సార్, నా పేరు వెంకటస్వామి. నేను మంగళగిరి గాజుల బజార్లో మాట్లాడుతాను. మొన్న 10వ నెల మా అమ్మగారు చనిపోయారు. చనిపోతాను, మాది చాలా పేద కుటుంబం అండి. అసలు డొక్కాడితే పని చేసుకుంటేనే మాకు జరిగిద్ది, లేదంటే ఏ పూటకు ఆ పూటేనండి. అలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారు మా సమస్యలు తెలుసుకొని మా దగ్గరకు వచ్చి ఏం జరిగిందని అడిగారు. అడిగితే ఇట్లా మా అమ్మగారు ఇట్లా జ్వరం వచ్చి అకస్మాత్తుగా చనిపోయారండి అంటే అయ్యో అని చెప్పి మా ఆర్థిక సాయం చేశారండి. మేము చాలా చాలా రుణపడి ఉంటామండి లోకేష్ గారి మటుకి.
ఓకే. సో మీ అమ్మగారు చనిపోయిన విషయం ఆయన తెలుసుకుని మీ దగ్గరకు వచ్చారు ఇక్కడికి?
అవునండి, ఇట్లా మా ఇంటి ఎదురోళ్ళు ఇట్లా సార్ లోకేష్ గారికి తెలియజేస్తే తప్పనిసరిగా సాయం చేస్తారు, మీరు ఎట్లయినా కనుక్కొని తెలియజేయండి అనగానే మేము ఫోన్ చేయగానే పార్టీ ఆఫీస్కి మా ఫ్రెండ్ వాళ్ళు తెలుసుకొని ఫోన్ చేయగానే ఇమ్మీడియట్గా ఒక 10 నిమిషాల్లో మనుషులు వచ్చి ఏంటని తెలుసుకొని మాకు ఆర్థిక పరిస్థితి చేశారండి. మాకు మటుక్కి చాలా రుణపడి ఉంటామండి మేము. అది కానీ సహాయం చేయకపోయి ఉన్నట్టయితే మేము చాలా ప్రాబ్లంలో చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. మేము పని చేసుకునే బతికేవాళ్ళం అండి. మమ్మల్ని ఎవరు ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదండి.
ఓకే. సో మీ మదర్ టైఫాయిడ్ వచ్చి చనిపోవడంతో వెంటనే వాళ్ళు చెప్పడం వల్లే ఆ రోజు అలా మీకు కొంచెం ఆర్థికంగా గట్టెక్కగలిగారంటారా?
అవునండి, అట్లా లోకేష్ గారు సాయం చేయకపోయింది ఇంకా చాలా ఇబ్బందుల్లో పడి అప్పు చేసుకొని మళ్ళీ ఇంక మేము ఏదో చేయాల్సి వచ్చేది. మేము మా ఫ్రెండ్స్ మా ఇంటి ఎదురోళ్ళు అట్లా వాళ్ళందరూ కవర్ చేయంగానే మరి లోకేష్ గారు ఎమ్మటే ఇమ్మీడియట్గా 10 నిమిషాల్లో వచ్చి ఏం జరిగింది ఏంటి అని అడిగారు. ఇట్లా చనిపోయింది అనగానే సరే మట్టి ఖర్చులకి మేము సాయం చేస్తామని మాకు సాయం చేయగలిగారు. అందుకని మా అమ్మని మేము ఇట్లా శుభ్రంగా తీసుకు.
మీ పేరు పెద్దాయనా?
సింతికింద వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు గారు, ఏం జరిగింది సార్ మీ భార్య గారికి ఏమైందండి?
స్ట్రోక్ వచ్చి చనిపోయినారండి. ఇంట్లోనే చనిపోయిందండి. చనిపోయిన తర్వాత 11వ నెల 15వ తారీఖు చనిపోయారు సార్. అలా నలుగురు పెద్దలు చెప్తే ఇట్లా లోకేశ్వర్ గారు వచ్చి ఇట్లా ఇట్లా మట్టి ఖర్చులకి మాకు డబ్బులు ఇచ్చి కొన్ని ఆదుకున్నారు సార్. అది పెద్దలందరూ చెప్తే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా తెలియపరచుకుంటే మా భార్యకి మట్టి ఖర్చులకి అది ఇచ్చారు సార్.
బాగా పేద కుటుంబం పెద్దాయనా?
అసలు ఏం లేదు, చేసుకుంటే తింటామండి, లేకపోతే లేదు సార్. ఈ రోజు కూడా రూపాయి ఖర్చు లేదు నాకు. ఆ రూపాయి డబ్బులు లేవు నాకు అసలు. ఉన్నయంతా మా ఆవిడకే ఖర్చు పెట్టుకున్నా.
సడన్గా చనిపోయేసరికి మీరు ఇక్కడ పెద్ద మనుషులకి చెప్పారు అప్పుడు?
అవును సార్.
ఏం చేయాలో తెలవక అప్పుడు చెప్పారు. అంతేనా?
అప్పుడు చెప్పాను సార్, లోకేష్ గారికి, లోకేష్కి చెప్పండి, వస్తే వచ్చేసేసి మీకు కార్యక్రమానికి డబ్బులు ఇస్తారు, ఏదో కార్యక్రమం చేసుకోండి అని చెప్పి పెద్దలు చెప్పారు. ఆయనకి మేము ఇది చేసి లోకేష్ గారికి విన్నపిస్తే మాకు వచ్చి మా ఆవిడ దినం ఖర్చులకి ఏర్పాటు చేశారు సార్.